Hi friends, welcome to Prudhuvlogstelugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను మీతో కలకత్తాలో జరిగిన పూజ అయితే షేర్ చేసుకున్నాను. అక్కడ నిమజ్జనం ఎట్లా జరుగుతున్నది అనేది కూడా చూపిస్తున్నా చూడండి. నేనైతే చాలా మిస్ అవుతున్నాను. నేను ఇయర్ అయితే వెళ్ళలేకపోయాము. అక్కడ ఏం పూజలు అయినా సరే మేమైతే మిస్ అవుతూనే ఉంటాము. ఎందుకంటే ఇక్కడ ఉండాలి కదా, మనము వర్క్ చేసేది ఇక్కడే కాబట్టి, పిల్లల స్టడీస్ ఉన్నాయి, అందుకనే ప్రతి దానికైతే వెళ్ళలేము కదా. ఇక్కడ అయితే అమ్మవారికి అయితే తీసేశారు, అదే దేవికి, saraswati దేవికి. ఇక్కడ చూడండి, బాజా భజంత్రీలతో అయితే ఊరేగిస్తారు. ఊరు మొత్తం తిప్పేసి మాకు అక్కడ గంగా నదులు అయితే చాలా ఉంటాయి. అసలు అక్కడ తీసుకుపోయి నిమజ్జనం అయితే చేస్తారు. ఇక్కడ వాళ్ళు చూడండి, లేడీస్ కూడా ఉన్నారు. అట్లా గెటప్గా రెడీ చేసేసి వాళ్ళు అయితే వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ వినాయకుడిది ఒకటి స్టేజ్ లాగా అయితే కట్టారు. అక్కడ డ్యాన్స్లు అయితే అందరూ చేస్తున్నారు. చాలా బాగా నిమజ్జనం అయితే చేస్తారు. ఇది కంప్లీట్ అవ్వడానికి అయితే మినిమం ఒక త్రీ అవర్స్ అయితే పడుతుంది. నడుచుకొని వెళ్తారు, మొత్తము నడుచుకొని వెళ్ళి నిమజ్జన చేస్తారు. ఎంతమందికి ఉండదు చెప్పండి, పుట్టింటికి వెళ్ళి అక్కడ ఇలాంటి ఫంక్షన్స్లో అన్నీ వెళ్ళి పాల్గొనడం అనేది. ఈసారి అయితే మా హస్బెండే వెళ్ళారు, నేనైతే వెళ్ళలేకపోయాను ఈ ఇయరు. అక్కడైతే ఇలాంటి పూజలు అయితే చాలా బాగా చేస్తారు. దుర్గామాతకి అదే దసరాలో పూజ, ఇంకా కాళీమాత, ఇవన్నీ పూజలు అయితే ఛట్ పూజ ఇలాంటివి అన్నీ చాలా బాగా చేస్తారు. దసరా అయితే అసలు ఊరు వాడ మొత్తం ఒకటి చేసేసి అయితే చేస్తారు. నేను ఎప్పుడైనా వెళ్తే ఆ వీడియోస్ కూడా మీతో షేర్ చేస్తాను చూడండి. అది ఒక రకము బ్యాండ్స్ అవుతాయి, ఇవి ఇంకొక రకము బ్యాండ్స్. దాంతోపాటు జెంట్సే కాదు, ఆడవాళ్ళు కూడా అందరూ వెళ్తారు. ఇక్కడ అయితే ఇంచుమించు అందరూ ఎల్లో కలర్ డ్రెస్ కూడా అయితే వేసు వేసుకున్నారు. ఈ వీడియో అయితే మా ఆయన పంపించినప్పుడు ఇట్లా విడిచిపెట్టడం ఇష్టం లేక ఈ వీడియోను అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా తెలుస్తుంది కదా ఎట్లా జరుగుతుందని, నాకు కూడా గుర్తుగా ఉండిపోతుందనే ఉద్దేశంతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఆ దేవిని తీసుకొని వచ్చి ఫైవ్ డేస్ అయితే పూజలు అయితే చేశారు. ఒకరోజు అన్నదానము, ఒకరోజు హోమము, కుంకుమ పూజ, ఇంకా పిల్లలకి కొన్ని కాంపిటీషన్స్, డ్యాన్సెస్ ఇవన్నీ చేసేసి వాళ్ళకి ప్రైజెస్ ఇవన్నీ ఇచ్చారు. అన్నీ కంప్లీట్ అయినాక ఈ బుధవారం రోజు అయితే ఆ దేవిని నిమజ్జనకు అయితే రెడీ తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ చూడండి, ఆ లో ముందు వీడియోలో షేర్ చేశాను కదా, ఆ దేవి బొమ్మ అయితే అదేని. ఇది తెచ్చినప్పుడు మనకి ఎంత హ్యాపీగా మనం ఫీల్ అవుతాము. ఒక వన్ వీక్ ఫైవ్ డేస్ ఉన్నా సరే అది తీ అది వెళ్ళిపోతుంటే ఎంత బాధ అనిపిస్తుంది కదా. మేము చిన్నప్పుడు అట్లనే వినాయకుడు తెచ్చినా ఇట్లాంటివి ఏవి తెచ్చి పూజలు చేసినా సరే మేమైతే అది నిమజ్జనం అయిపోయినాక ఇంటికి వచ్చి అయితే అక్కడనే ఏడ్చుకునే వాళ్ళం అందరం కలిసి. చాలా బాధగా అనిపిస్తుంది కదా, ఇన్ని డేస్ మనము ఎంత బాగా పూజలు మంచిగా ఎంజాయ్ చేస్తాము, తర్వాత అది తీసుకొని వెళ్ళిపోయేసరికి చాలా బాధగా అయితే అనిపిస్తుంది. ఆ saraswati దేవి అయితే పిల్లలందరికీ మంచి చదువులు ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, తీసుకొని వచ్చారు. ఆల్రెడీ గంగా నది అయితే వచ్చేసింది. దాన్ని ఒక త్రీ టైమ్స్ అయితే ఇట్లా వా ముంచేసి తీసేసి లాస్ట్కి అయితే విడిచిపెడతారు. చూడండి, అందరూ అక్కడ అయితే చాలా హైట్గా అయితే ఉంటాయి బొమ్మలు. జై saraswati దేవికి.